ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుంచి, షాద్ నగరు. అయితే మనం జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలను ఉపయోగించి మన గ్రామాల్లో దొరికే పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ ఎలాంటి ఎరువుల్ని సేంద్రియ పద్ధతిలో పంటలకి ఉపయోగకరంగా రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించే విధంగా, అసలు రసాయన ఎరువుతో సంబంధం లేకుండా పంట పండించే మెథడ్స్ని రైతు మిత్రులకి తెలియజేయటం కోసం ధాత్రి, ధాత్రి గోల్డ్ అని రెండు సేంద్రియ ఎరువుల్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇది గత 6 నెలలుగా మీ ముందుకి సవివరంగా వివరించడం జరిగింది. ఇప్పుడు డెలివరీస్ స్టార్ట్ చేసి డెలివరీస్ కూడా రైతులకి ఇవ్వటం జరిగింది. అడ్వాన్స్ పేమెంట్ చేసిన రైతులందరికీ పంపించడం జరుగుతుంది. అయితే సేంద్రియ వ్యవసాయం అంటే ఇప్పుడు ఇది ఒక ప్రహసనంగా మారింది. ఎందుకు అని అంటే ఈ సేంద్రియ వ్యవసాయ విధానాల్లో చాలా రకాల మెథడ్స్ ఉన్నాయి. అందులో ఈ బయలాజికల్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఒక మెథడు. ఇవి కాకుండా natural methods, Palekar methods, Dabholkar methods, Chauhan Q methods, CVR methods, ఇలా మన దేశంలో చాలా రకాల మెథడ్స్ వాడుకలో ఉన్నాయి. అయితే ఇప్పుడు రైతులు ఈ మెథడ్స్ ఉపయోగించి పండించినప్పుడు organic ఉత్పత్తుల్ని కొనాలనుకునే వాళ్ళు కొంచెం సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏమని అంటే ఇవి రసాయనాలు లేకుండా పండిస్తున్నామని అంటున్నారు, మాకు నమ్మకం ఏంది అది ఇది అని వినియోగదారులు అడుగుతున్నప్పుడు దానికి టెస్ట్ రిపోర్ట్స్ ద్వారా ఈ దేశంలో organic ఫార్మింగ్లో పండించిన ఏ వస్తువునైనా ఆహార ఉత్పత్తుల్ని టెస్ట్ రిపోర్ట్స్ అంటే పెస్టిసైడ్ రెసిడ్యూస్ టెస్ట్ రిపోర్ట్స్ ద్వారా ఐడెంటిఫై చేసి ఇది organic ఫార్మింగ్ ద్వారా అంటే రసాయనాలు వాడకుండా పండించిన పంట అని నిర్ధారించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ నిర్ధారించే పనిలో రైతులు మేము organic ఫార్మింగ్ చేస్తున్నాం కదా, ఇంకా మా మీద నమ్మకంతో కొనండి అనేది ఒక ఆలోచన తీసుకొస్తున్నారు. కొంతమంది ఏమన్నా టెస్ట్ రిపోర్ట్స్కి వ్యతిరేకము, టెస్ట్ రిపోర్ట్స్కి అనుకూలం అని రకరకాల ప్రచారాలు మార్కెట్లో జరుగుతున్నాయి. కానీ మనం చెప్పే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే ఈ మెథడ్ ఏదైతే ఉందో ఇది ప్రపంచం మొత్తం యాక్సెప్ట్ చేసిన మెథడు. ప్రపంచంలో ఉన్న 185 దేశాలు ఇది యాక్సెప్టబుల్ సైన్స్గా యాక్సెప్ట్ చేసింది. ఈ మెథడ్ నుంచి నువ్వు పంట పండించినప్పుడు దీనికి టెస్ట్స్, ప్రతి పనికి టెస్ట్ రిపోర్ట్ అనేది ప్రధాన అంశంగా ఉంటుంది. కాబట్టి రైతులు ఈ టెస్ట్ రిపోర్టింగ్ మెథడ్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం 100కు 100% ఉంటుంది. ఎందుకు అని అంటే రైతుకి ఇప్పుడున్న రసాయన వ్యవసాయంలో గిట్టుబాటు ధర రావట్లేదని బాధపడుతున్నప్పుడు మనం సేంద్రియం ద్వారా గిట్టుబాటు ధర తెచ్చుకోవాలంటే టెస్ట్ రిపోర్ట్ పాలసీ అనేది ప్రతి రైతు యాక్సెప్ట్ చేయవలసిన విషయం.
ఎందుకనంటే ఈ టెస్ట్ రిపోర్ట్ పాలసీని నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా నీ ఉత్పత్తిని అమ్ముకునే రైటు రైతు కలిగి ఉంటాడు. ప్రపంచం మొత్తం 185 నుంచి 190 దేశాల్లో ఏ దేశానికైనా నీ ఆహార ఉత్పత్తిని ఎక్స్పోర్ట్ చేసుకునే రైట్స్ ఈ టెస్ట్ రిపోర్ట్ ద్వారా వస్తాయి. సేల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా 100కు 100% ఖచ్చితత్వంగా సేల్ చేసుకునే అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. మరి ఈ వ్యవస్థని ప్రమోట్ చేసే నేను కానీ నా సహ రైతుల్లో కూడా ఆ వ్యవస్థని బిల్డ్ చేయాలి అని అంటే నేను చేసే పని కూడా టెస్ట్ రిపోర్ట్ ద్వారా రైతులకి తెలియజేయాలి. అప్పుడే నమ్మకం, విశ్వాసం ఏర్పడిద్ది. అయితే ఇప్పుడు మనం ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువుల్ని మనం తయారు చేసి రైతులకి ఇది వాడటం ద్వారా పంటల్లో తెగుళ్ళు, పురుగులు 50 నుంచి 70% తగ్గిపోతాయి. నువ్వు రసాయన వ్యవసాయాన్ని వదిలిపెట్టి సేంద్రియ వ్యవసాయంలో సుస్థిరంగా భవిష్యత్తుని నిర్మించుకోవచ్చు అని మనం చెప్పినప్పుడు మరి ఈ ఎరువులో ఏ విధమైన పోషకాలు ఉన్నాయి, ఏ విధమైన సూక్ష్మజీవులు ఉన్నాయి, అసలు మీరు చెబుతున్న 180, 189, 185 దేశాల యాక్సెప్టబుల్ సైన్స్ ఎరువులు ఎలా ఉంది అనేది చెప్పాల్సిన బాధ్యత, ప్రాక్టికల్గా టెస్ట్ రిపోర్ట్స్ ద్వారా చూయించాల్సిన బాధ్యత, దాని మీద నమ్మకం కల్పించాల్సిన బాధ్యత రైతు ప్రయోగశాల మీద ఉంటుంది. కాబట్టి మనం ఈ ఎరువుని ఫస్ట్ క్లయింట్కి, అంటే మొదటి రైతుకి, అడ్వాన్స్ ఇచ్చిన రైతుకి ఫస్ట్ డెలివరీకి బిఫోరే ఆ రిపోర్టింగ్ మొత్తం మనం అంటే ఆ టెస్టులు మొత్తం చేయించి ఆ టెస్ట్ రిపోర్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి రైతులకి చెప్పాలనే ఉద్దేశంతో మనం చేయించడం జరిగింది. అయితే మనం చేయించటం ఎలా అంటే ప్రధానంగా మొదట ప్రభుత్వ రంగ సంస్థలకి మనం ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణ దేశవ్యాప్తంగా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ప్రభుత్వ రంగ సంస్థలకి, శాస్త్రవేత్తలకి రైతు వద్దకు శాస్త్రవేత్తలు అనే ఒక ప్రోగ్రాం దేశవ్యాప్తంగా నడవటం వల్ల ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు మనం ఇచ్చిన శాంపిల్స్ని టెస్ట్ చేసి రిపోర్ట్ ఇవ్వటానికి ఆలస్యం జరిగింది. అందుకోసమనే మనం డెలివరీస్కి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ క్లయింట్కి మెటీరియల్ చేరకముందే మనం చేసిన ఉత్పత్తిలో ఏమేమి సౌకర్యాలు రైతుకు అందుతాయి, దీంట్లో ఉన్న బలం ఏంది అనేది చెప్పాలి అని అంటే ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలకి పని ఒత్తిడి మీద ఉన్నారు కాబట్టి టైంకి రిపోర్టింగ్ ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ సర్టిఫైడ్ అథారిటీ సర్టిఫై చేసిన సైంటిఫిక్ ల్యాబ్స్ని, ప్రైవేట్ ల్యాబ్స్ని అప్రోచ్ అయ్యి అక్కడ రిపోర్టింగ్ చేయించడం జరిగింది. అంటే టెస్ట్ రిపోర్ట్ కోసం అక్కడ శాంపిల్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు 1 వీక్ టైం తీసుకొని మనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ రిపోర్ట్ వచ్చి కూడా 3-4 డేస్ అయింది. నాకు టైం దొరక్క ఎక్స్ప్లెయిన్ చేయలేదు. తర్వాత ఈ సూక్ష్మజీవుల ఎరువులో సూక్ష్మజీవులు ఏ విధంగా ఉన్నాయి, మనకి ప్రధానంగా పంటలకు ఉపయోగపడే నత్రజని bacteria, phosphorus bacteria, potash bacteria, తర్వాత ఈ మైక్రోన్యూట్రియంట్స్ వాటి వాల్యూస్ ఏ విధంగా ఉంది, ఎంత శాతం సూక్ష్మజీవులు ఉంది అనేది కూడా మనం NIPHMలో టెస్ట్ రిపోర్ట్ చేయించడం జరిగింది. అది ఒకటి. తర్వాత ప్రైవేట్ ల్యాబ్స్ వచ్చేతలికి న్యూట్రియంట్ వాల్యూస్ని ప్రైవేట్ ల్యాబ్లో టెస్ట్ చేయించడం జరిగింది. జీల్ బయాలజికల్ అనే ప్రైవేట్ ల్యాబ్లో న్యూట్రియంట్ వాల్యూస్ని చెక్ చేయటం జరిగింది. అలానే ఇప్పుడు మనం సూక్ష్మజీవులు అంటే మిత్ర సూక్ష్మజీవులు అంటాం, శత్రు సూక్ష్మజీవులు అంటే పంటలకు హాని కలిగించే సూక్ష్మజీవులు, మనుషులకి మేలు కలిగించే సూక్ష్మజీవులు, మనుషులకి హాని కలిగించే సూక్ష్మజీవులు, ఇలా పర్యావరణంలో మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు ఉంటాయి అనేది మనం ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. అయితే ఒక రైతు స్థాయిలో మన గ్రామాల నుంచి సేకరించిన ఎరువులు మనం ఈ బయలాజికల్ మెథడ్స్ను ఉపయోగించి డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి దాన్ని సారవంతమైన ఎరువుగా తయారు చేసేటప్పుడు ఈ శత్రు సూక్ష్మజీవులు కూడా మనకు తెలియకుండా ఏవైనా కుప్పలో పెరిగినాయా అనేదానికి, దాని మూలంగా ఈ ఎరువుని వాడే రైతులకు కానీ, చిమ్మే రైతులకు కానీ, అంటే లేబర్ ఎవరైతే దీని మీద ఆధారపడి పని చేస్తారో ఈ ఎరువుని చిమ్మటము, లేకపోతే మొయ్యటము, లేకపోతే ఎత్తటము, ఈ ప్రాజెక్టులో పాల్గొనే మనుషులకి కానీ, తర్వాత ఈ ఎరువుని తీసుకెళ్లి మన పంట భూమిలో వేసినప్పుడు లేని కొత్త రకాల హానికర సూక్ష్మజీవులు ఏమైనా మన భూముల్లో ఎస్టాబ్లిష్ అవుతాయా, అలాంటిది ఏదన్నా జరిగిందా అనే ఉద్దేశంతో తెలుసుకోవాలి, ప్రతి రైతుకి వివరించాలని బ్యాడ్ బ్యాక్టీరియల్ కౌంట్ బేస్ మీద కూడా టెస్ట్ రిపోర్ట్స్ తీసుకోవటం జరిగింది. అంటే ఇప్పుడు 3 పాలసీస్ మీద టెస్ట్ రిపోర్ట్స్ తీసుకోవటం జరిగింది. ఒకటి, ఇందులో ఉన్న ఈ ఎరువులో సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు ఏ రకంగా ఉన్నాయి అనేది ఒక రిపోర్ట్ తీసుకోవటం జరిగింది. తర్వాత ఇందులో గుడ్ బ్యాక్టీరియా, గుడ్ ఫంగై అంటే పంట పండించటానికి, మొక్క ఆరోగ్య స్థితిగతులకి, మొక్క ఎదుగుదలకి సహకరించే మొక్క మన పంటని అధిక దిగుబడులు సాధించడానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు ఏ విధంగా ఉన్నాయనేది రెండో రిపోర్ట్ తీసుకోవటం జరిగింది. ఇవి రెండూ కాకుండా ఈ కుప్ప లోపల మనుషులకు కానీ, మొక్కలకు కానీ, వ్యవసాయ భూములకు కానీ నష్టం కలిగించే సూక్ష్మజీవులు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ట్రేస్ అవుట్ చేయడం కోసం ఈ మూడో రిపోర్టు, టెస్ట్ రిపోర్టు తీయించడం జరిగింది. ఈ 3 టెస్టులు మనం 100కు 100 మార్కులతోటి మనం పాస్ అవటం జరిగింది. రైతు ప్రయోగశాల చేసిన ఈ సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు ధాత్రి, ధాత్రి గోల్డ్ అంటే ఇవి మనం పెట్టుకున్న పేర్లు, ఇదేమి రిజిస్టర్డ్ బ్రాండ్ కాదు కాబట్టి మనం రైతు స్థాయిలో చేసుకున్నాం కాబట్టి నా పేరు మీదే, నాదెండ్ల బ్రహ్మయ్య పేరు మీదే ఈ శాంపిల్స్ ఇవ్వటం జరిగింది.
ధాత్రికి 1వ నంబర్ అని ఇవ్వటం జరిగింది, ధాత్రి గోల్డ్కి 2వ నంబర్ అని ఇవ్వటం జరిగింది. 2 శాంపిల్స్ బేస్ మీద ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ రిపోర్ట్స్ ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ నుంచి రావటం జరిగింది. వీటిని మీకు వీడియోలో నిశితంగా నెక్స్ట్ వీడియోలో వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా అన్ని రాష్ట్రాల్లో మన organic chilli Trading యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే రైతులు తెలుగు రైతులు ఉన్నారు, తెలుగు వారే కర్ణాటకలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. వాళ్ళందరూ మన పాలసీసు, మన మెథడ్స్ని, మన భాష తెలుసు కాబట్టి ఈ సబ్జెక్ట్ని తెలుసుకొని దీంట్లో ముందుకెళ్ళాలనే ఒక ప్రయత్నం చాలా మంది నుంచి రావటం జరుగుతుంది. అందుకోసమని రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు ఇవన్నీ తెలంగాణకు సంబంధించిన రిపోర్ట్సు. ఈ ఎరువుని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ల్యాబ్స్కి పంపిస్తాము, అలానే మహారాష్ట్ర గవర్నమెంట్ ల్యాబ్స్కి పంపిస్తాము, అలానే కర్ణాటక గవర్నమెంట్ ల్యాబ్స్కి పంపిస్తాము. ఈ 3 రాష్ట్రాల గవర్నమెంట్ ల్యాబ్స్కి పంపించి ఆయా స్టేట్ ల్యాబ్స్లో కూడా ఈ రిపోర్టింగ్ అంటే ఈ టెస్టుల్ని ఆయా స్టేట్స్లో కూడా చేయించడం జరిగింది. చేయించడం ద్వారా ఈ ఎరువు మన తెలుగు రైతులు ఎవరైతే మన ఛానల్ చూసి బయలాజికల్ సైన్సు ద్వారా పంటలు పండించవచ్చు అనే ఒక విశ్వాసంతో అడ్వాన్స్ పేమెంట్స్ చేసి ఇందులో మమేకమై ఈ రైతు ప్రయోగశాలతో కలిసి ప్రయాణిస్తున్నారో వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వటం కోసం ఈ 3 రాష్ట్రాల్లో కూడా ఈ టెస్ట్ రిపోర్ట్స్ చేయించడం జరిగింది. అయితే ఇప్పుడు కాదు, ఒక వారం 10 రోజులు కొంచెం ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఇన్ టైంలో రైతులకి లోడింగ్, అన్లోడింగ్, లోడ్లు పంపించాలి కాబట్టి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి టైం లేదు కాబట్టి కొంచెం టైం తీసుకొని మేబీ జూలై ఫస్ట్ వీక్ కల్లా అన్ని రాష్ట్రాల గవర్నమెంట్ ల్యాబ్స్లోనూ ఈ ఎరువుని టెస్ట్ చేయించి రిపోర్టింగు మీ ముందుకు తీసుకురావటం జరిగింది. కాబట్టి ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ అనే సేంద్రియ ఎరువులు ఒక సంచలనాత్మకమైన ప్రాజెక్టుగా కొన్ని వందల మంది రైతులు మనం అందరం కలిసి ఈ ఎరువుని తయారు చేసి మన వ్యవసాయ భూములకు వాడుకుంటున్నాం. కాబట్టి ఈ విజయం, ఈ టెస్ట్ రిపోర్ట్ విజయం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరికి అంకితమే. ఈ వ్యవస్థ ద్వారా వ్యవసాయం బాగుపడిద్ది, భవిష్యత్తు మన పిల్లలకు ఉంటుంది అని నమ్మి విశ్వసించి ఈ ప్రాజెక్టులో పాలు పంచుకున్న ప్రతి రైతుకి ఈ విజయాన్ని అంకితం చేయటం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.